జై శ్రీరామ్ అండి. ఈరోజైతే సంకష్టహర చతుర్థి. ఈ నెలలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డిసెంబర్లో డిసెంబర్ ఎయిటీనా డిసెంబర్ నైన్టీనా అనేది కొంచెము రెండు రోజుల్లో కూడా వచ్చింది. కాకపోతే మనము పున్నమి వచ్చే మూడు రోజులు వచ్చే చవితి సంపూర్ణంగా కింద చవితి అనేది ఆ రోజు రాత్రి వరకు ఉండాలండి. డిసెంబర్ పంతొమ్మిదో రోజు ఒకటో మధ్యాహ్నం వన్కి వెళ్ళిపోతున్నది చవితి. కాకపోతే మనము చంద్రోదయం ఎప్పుడు ఉంటుందండి, రాత్రి ఉంటుంది. కాబట్టి మనము చంద్ర దర్శనము రాత్రి తొమ్మిది ఎనిమిది నలభై ఐదుకి మన హైదరాబాద్లో ఉన్నది. కాబట్టి మనము సంకష్ట చతుర్థి అనేది అనేది నవంబర్ ఎయిటీన్ బుధవారం రోజునే మనము ఇది చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే మేమైతే ఈరోజు మా సంకష్ట చతుర్థి ఎలా చేసామనేది చిన్న వ్లాగ్తోని మీకు చూపిస్తున్నాను. పూజ అవన్నీ అభిషేకాలు పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత మా ఇంట్లో ఎవ్రీ చతుర్థికి అయితే భజన అయితే ఉంటుందండి. భజన భజన చేసిన తర్వాత హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి అలా ఆ చంద్ర దర్శనం అయిన తర్వాతనే మేము కూడా భోజనం చేస్తాము రాత్రి. చూడండి మేము ఎలా చేస్తున్నాము అనేది.
రాముని లాంటి పుత్రుని కన్న దశరథుడెంతో ధన్యుడయా.
రాముని లాంటి పుత్రుని కన్న దశరథుడెంతో ధన్యుడయా.
కౌసల్య ఓ మాతా మాత ధన్యురాలవు నీవమ్మ.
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 పురుషోత్తముడే పుత్రుడైన శ్రీ పుణ్య దంపతులు మీరమ్మ.
రామ రామ రఘుకుల సోమ రామ దశరథ రామయ్య నీ సరి దైవము లేదయ్యా. రామ రామ రఘుకుల సోమ రామ దశరథ రామయ్య నీ సరి దైవము లేదయ్యా.
నీ సరి లక్ష్మణ జానకి జయము జయము హనుమానికి. రామ లక్ష్మణ జానకి జయము జయము హనుమానికి. రామ లక్ష్మణ జానకి జయము జయము హనుమానికి. రామ లక్ష్మణ జానకి జయము జయము హనుమానికి.
అంబే పుత్ర గణే స్వామి శంకర పుత్ర గణే ఆరతి కరుత తుమారి ఆరతి కరుత తుమారి ఆరతి ఆవు ప్రభు ఓం అంబే పుత్ర గణేష్.
మంగళమూర్తి రామచంద్రుని
పూజారి, లంకా వైభవ సంహారి, లంకా వైభవ సంహారి, మంగళమూర్తి కపిరాయ జయ మంగళమయ్య కపిరాయ, మంగళమూర్తి కపిరాయ జయ మంగళమయ్య కపిరాయ. గుండెలు తీసి రాముని చూపిన భక్తాగ్రేసర కపిరాయి, గుండెలు తీసి రాముని చూపిన భక్తాగ్రేసర కపిరాయి, రోమ రోమమున రామనామమే
పలికించిన ఓ బ్రహ్మచారి
మంగళమూర్తి కపిరాయ జయ మంగళమయ్య కపిరాయ, మంగళమూర్తి కపిరాయ జయ మంగళమయ్య కపిరాయ, జయ మంగళమయ్య కపిరాయ,
మంగళమయ్య కపిరాయ జయ మంగళమయ్య కపిరాయ జయ మంగళమయ్య కపిరాయ.
కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాదయ చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. శ్రీకాంతాయ
కళ్యాణాయ నిదర్శన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళ భగవానికి మంగళం పుండరీకాక్ష మంగళ సోదరాయ మంగళ విష్ణు మంగళ ధూప దీప నైవేద్యం సమర్పయామి.
మంగళ నీరాంజన దీపం సమర్పయామి. ధూపదీప.
మాదైతే పూజ కార్యక్రమం అయితే ముగిసిందండి. తర్వాత చూడండి, చంద్ర దర్శనం అయితే మేము చేసుకున్నాము. చంద్ర దర్శనం అయిపోయాక మేమైతే మరి మరి స్వీకరించామండి. సో ఇది లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్.